Hi friends, welcome to our channel. ఇది పప్పు టమాటో ముద్దకూర ఎలా చేశానో ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకోవాలి. నేను కందిపప్పు ఒక గిన్నెడు తీసుకున్నాను. గిన్నెకి ఒక గిన్నె ఇంకా అరగిన్నె నీళ్లు పోసి ఉడికించి పక్కన ఉంచుకున్నాను. తరువాత ఒక గిన్నె పెట్టి స్టవ్ మీద ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేసిన తర్వాత నాలుగు వెల్లుల్లి రెబ్బలు వేస్తున్నాను. ఆ వెల్లుల్లి రెబ్బలు కొంచెం వేగాక తాలింపు గింజలు వేసుకోవాలి. ఎప్పుడు వండే పప్పు టమాటో కాకుండా ఇది కొంచెం వెరైటీగా ఉంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. వెల్లుల్లి రెబ్బలు వేగాక తాలింపు గింజలు వేసుకోవాలి. ఇందులో టొమాటో వేయడానికి టొమాటో బాగా పండిపోయినవి కాకుండా కొంచెం దోరగా ఉన్నాయి వేసుకోవాలి. తాలింపు గింజలు వేసాను. తర్వాత కొంచెం జీలకర్ర వేసాను. జీలకర్ర కొంచెం ఎక్కువే వేసుకోవచ్చు. జీలకర్ర జీలకర్ర తర్వాత ఎండుమిర్చి ముక్కలు, కొంచెం ఇంగువ ఇంగువ కూడా వేసేయాలి. ఇప్పుడే కొంచెం కొంచెం ఇంగువ వేసి అది కూడా కొంచెం వేగాక కొంచెం పసుపు కొంచెం పసుపు కూడా వేసేసి మొత్తం అంతా కలిసేలా ఒకసారి కలుపుకోవాలి. ఇది ముద్ద కూరలా రావాలి కాబట్టి పప్పు ఉడికించేటప్పుడు నేను ఎక్కువ వేయలేదు, నీళ్ళు ఎక్కువ వేయొద్దు, వేస్తే పలుచగా అయిపోతుంది. ఇవి కూడా కొంచెం వేగాక ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు వేసి మొత్తం అంతా కలిసేలా ఒకసారి కలిపేసుకోవాలి. ఆ ఉల్లిపాయ ముక్కలు కూడా వేగాలి. నీళ్ళు ఎక్కువ వేస్తే పప్పులో పలుచగా అయిపోతుంది కాబట్టి నేను తక్కువే వేసాను నీళ్ళు. ఇది ముద్ద కూరలా రావాలి కాబట్టి. చూడండి, ఉల్లిపాయ ముక్కలు వేగిపోతున్నాయి. ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా వేగాక టమాటా ముక్కలు వేసుకోవాలి. టమాటాలు దోరగా ఉన్న టమాటాలు అయితే బాగుంటుంది కూరకి. టమాటా ముక్కలు కూడా వేసిన తర్వాత మొత్తం అంతా కలిసేలా మళ్ళీ ఒకసారి అలా కలిపేసుకోవాలి. చూడండి, మధ్య మధ్యలో అలా తిప్పుతూనే ఉండాలి. ఈ ఈ ప్రాసెస్ మొత్తం హై ఫ్లేమ్లో అయినా చేయొచ్చు. హై ఫ్లేమ్లో చేసి లాస్ట్లో మాత్రం సిమ్లో ఉంచుకోవాలి. ఉప్పు వేస్తున్నాను. ఉప్పు కూడా వేసిన తర్వాత మొత్తం అంతా కలిసేలా మళ్ళీ ఒకసారి అలా కలిపేసుకోవాలి. కలిపేసుకోవాలి. అవంతా కొంచెం సేపు అలా మగ్గుతూ ఉంటాయి, తిప్పుతూ ఉండాలి. తిప్పకుండా అలా వదిలేస్తే మాడిపోతుంది, టొమాటో వేసాం కాబట్టి.
చూడండి, మగ్గిపోతున్నాయి. నేను కందిపప్పు అయితే ముందుగానే ఉడికించేసి ఉంచుకున్నాను. చూడండి, మగ్గిపోయినాయి. అలా మగ్గిపోవాలి. అలా మగ్గిన దాంట్లో కొంచెం వేసుకోవాలి కారం. కారం ఎక్కువ అక్కర్లేదండి, ఎందుకంటే నేను పచ్చిమిర్చి ముక్కలు ఎండుమిర్చి ముక్కలు కూడా వేసాను కాబట్టి కారం కొంచెం వేసుకుంటే సరిపోతుంది. కారం కూడా వేసిన తర్వాత మొత్తం అంతా కలిసేలా మళ్ళీ ఒకసారి అలా కలిపేసుకోవాలి. చూడండి, మగ్గిపోయినాయి. ఈ కర్రీ చిన్నపిల్లలకి బాగా నచ్చుతుంది, పెద్దవాళ్ళకి కూడా నచ్చుతుందండి. చూడండి, ఇందాక ఉడికించి ఉంచుకున్న కందిపప్పు కూడా వేసేస్తున్నాను. కందిపప్పు కూడా వేసేసిన తర్వాత మొత్తం అంతా కలిసేలా మళ్ళీ ఒకసారి కలిపేసుకోవాలి. ఉప్పు తగ్ తగ్గిందో లేదో ఒకసారి చూసుకోండి. తగ్గితే కనుక కొంచెం వేసేసుకోవచ్చు ఇప్పుడే. చూడండి, మొత్తం అంతా కలిసేలా మళ్ళీ ఒకసారి అలా కలిపేసుకోవాలి. పప్పు వేసిన తర్వాత మొత్తం అంతా అలా కలిపేసుకుని సిమ్లో ఉడికించుకోవాలి. ఇప్పుడు ఎక్కువసేపు అక్కర్లేదు, కొంచెం సేపు అలా ఉడికించుకుంటే ఎంతో టేస్ట్గా ఉండే పప్పు టమాటో ముద్దకూర రెడీ అయిపోతుంది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకుంటే కూర రెడీ అయిపోయినట్టే. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. చూడండి, చాలా బాగుంది కదా చూడడానికి, తినడానికి కూడా చాలా బాగుంది. రైస్లోకి పప్పు టమాటో కర్రీ చాలా బాగుంటుంది. అందులో కొంచెం నెయ్యి వేసుకుంటే ఇంకా బాగుంటుంది. చూడండి, రెడీ అయిపోయింది. చూస్తుంటే నోరు ఊరిపోతుందా? మరి ఇంకెందుకు లేట్, ఒకసారి ఇలా ట్రై చేసేయండి. గిన్నెలోకి తీస్తున్నాను చూడండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. Thanks for watching.